బతుకమ్మ పండుగలు ఊరంత సంబరాలు, మనసంత ఆనందం బతుకంత ఉల్లాసం. బతుకమ్మ పండుగలు ఊరంత సంబరాలు, మనసంత ఆనందం బతుకంత ఉల్లాసం. నులివెచ్చని సూర్యుడు తన నీడలో నిలవాలి, పొద్దు పొద్దున్నే వెళ్ళాలి పూలెన్నో తేవాలి, పొద్దు పొద్దున్నే వెళ్ళాలి పూలెన్నో తేవాలి. బతుకమ్మ పండుగలు ఊరంత సంబరాలు, మనసంత ఆనందం బతుకంత ఉల్లాసం. రుద్రాక్ష వనమంట రాగాలు పాడెనంట, జడబంతి పూలంట మా జత కోరెనంట. రుద్రాక్ష వనమంట రాగాలు పాడెనంట, జడబంతి పూలంట మా జత కోరెనంట. చేమంతి పువ్వులు తన చేయి చాచెనంట, చేమంతి పువ్వులు తన చేయి చాచెనంట. కనకాంబరాలు కన్ను గీటి పిలిచెనంట, కనకాంబరాలు కన్ను గీటి పిలిచెనంట. బతుకమ్మ పండుగలు ఊరంత సంబరాలు, మనసంత ఆనందం బతుకంత ఉల్లాసం. తీగమల్లె పువ్వులు తెలిపాయి కోరికలు, విరజాజి పువ్వులు చూపాయి తమ వన్నెలు. తీగమల్లె పువ్వులు తెలిపాయి కోరికలు, విరజాజి పువ్వులు చూపాయి తమ వన్నెలు. సంపెంగ పువ్వులు సందకాడ నవ్వులు, సంపెంగ పువ్వులు సందకాడ నవ్వులు. మన కోసం వేచాయి కలువల కన్నెలు, మన కోసం వేచాయి కలువల కన్నెలు. బతుకమ్మ పండుగలు ఊరంత సంబరాలు, మనసంత ఆనందం బతుకంత ఉల్లాసం. బతుకమ్మ పండుగలు ఊరంత సంబరాలు, మనసంత ఆనందం బతుకంత ఉల్లాసం.